దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ మనసు ఎవని మీద ఆనుకుంటుంది, లేదా నీ మనసు దేనిపైన ఆనుకుంటూ ఉంది? వాక్యం సెలవిస్తూ ఉంది కదా, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి, ఏలయనగా మీరు మృతి పొందితిరి అంట. దేవుని బిడ్డలారా, పైనున్నటువంటి వాటి మీదనే కానీ భూ సంబంధమైనటువంటి వాటిపైన మీరు మనసు పెట్టకూడదట. దేవునిలో మీరు తిరిగి లేవపబడిన వారుగా ఉంటూ ఉన్నారు. దేవునిలో మీ శరీరానుసారమైనటువంటి జీవితాన్ని కొట్టివేసి ఆత్మానుసారంగా మీరు జీవించేటటువంటి జీవితాన్ని మీరు కలిగి ఉన్నారు. ఎప్పుడైతే మీరు ఆత్మానుసారంగా జీవిస్తారో దేవుని పైన మీరు ఆనుకుంటారు. దేవుని బిడ్డలారా, ఆయననే మీరు ఆశ్రయిస్తారు. ఆయనే నా ఆధారము, నా కేడము, నా దుర్గము, నా ఢాలునై ఉన్నావు అని మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు కొంచెం కష్టము రాగానే నీ మనసు ఎవరి వైపు తిరుగుతుంది? దేనిపైన ఆనుకుంటూ ఉంది? డబ్బు పైన ఆనుకుంటూ ఉందా? ఆస్తి పైన ఆనుకుంటూ ఉందా? మనుషుల పైన ఆనుకుంటూ ఉందా? దేవుని బిడ్డలారా, ఎవరిపైన ఆనుకుంటుంది ఈరోజు మీ యొక్క మనసు? మీ ఇంటి పైన, మీ బట్టల పైన ఆనుకుంటూ ఉందా? దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనంలో, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. దేవుని పైన ఆనుకొని ఉన్నటువంటి నీవు, దేవుణ్ణి ఆశ్రయం అనుకుంటున్నటువంటి నీవు, దేవుడు నిన్ను పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాడంట. దేవుని యందు విశ్వాసం ఉంచి నీవే నన్ను కాపాడువాడవు, నీవే నా ఆశ్రయము, నీవే నా కోట, నీవే నన్ను రక్షించువాడవు, నీవే నన్ను ఆదుకొనువాడవు, నీవే నా కుటుంబంలో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు జరిగించువాడవు అని నీ మనసును ఆయన పైన ఆనుకున్నట్లయితే దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాన్ని చూడబోతున్నారు. అద్భుతమైన శాంతి నీ కుటుంబంలో ఉండబోతూ ఉంది. దేవుని మీద మనసు పెట్టు, భక్తి మీద మనసు పెట్టండి. దేవుని మీద భయము భక్తి కలిగినటువంటి స్థితిలో మీరు ఉండండి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడో అనేది తెలుస్తుంది. ఎప్పుడైతే దేవుని పైన మనసు పెట్టి భక్తి కలిగినటువంటి వారిగా ఉంటారో, విశ్వాసం కలిగిన వారిగా ఉంటారో, అప్పుడు దేవుడు మిమ్మల్ని పూర్ణ శాంతి గలవారిగా కాపాడతాడంట. దేవుని మీద మనసు పెట్టకుండా మనుషుల పైన, ఆస్తుల పైన, బట్టల పైన, తిండి పైన, మనుషుల యొక్క సహాయము పైన మీరు ఆనుకున్నట్లయితే దేవుడు మిమ్మల్ని పూర్ణశాంతిగా ఉంచగలుగుతాడా? దేవుని పైన మీరు ఆనుకుంటేనే దేవుడు మిమ్మల్ని పూర్ణశాంతి గలవారిగా చేస్తాడు దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకి రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును. పూర్ణమైన శాంతి కావాలి అంటే, సంతోషము, సమాధానము, విశ్రాంతి కావాలి అంటే ఆయన పైన ఆనుకునండి. మీ జీవితంలో దేవుడు కార్యము చేసి మీకు, మీ కుటుంబానికి శాంతిని అనుగ్రహించి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.